కాళే కాళే అమ్మ మహాకాళే, కాళే కాళే అమ్మ భద్రకాళే.
హాయ్ ఫ్రెండ్స్, నేను దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఆదివారం అమావాస్య. ఆదివారం అమావాస్య అంటే భద్రకాళి దేవికి మహా ఇష్టమట. గుంటూరు కాకాని రోడ్లో వేంచేసి ఉన్న భద్రకాళి అమ్మవారు ఈ రోజు ఆదివారం అమావాస్య కావడంతో భక్తులు విశేషంగా పాల్గొని పూజలు నిర్వహించారు. ఆదివారం అమావాస్య రోజు నూట ఎనిమిది నిమ్మకాయలతోటి అమ్మవారికి మాల వేస్తే అనుకున్న కోరికలు తీరతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే గుంటూరు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ రోజు అమ్మవారిని దర్శించుకొని నిమ్మకాయల మాలలతోటి హోరెత్తించారు. ఆదివారం అమావాస్య రోజు భద్రకాళి అమ్మవారి పూజా విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మరెందుకు ఆలస్యం, let's go.
అదే కింద పెట్టాను.
నిమ్మకాయలు ఒక ఆరు డైలీ రెండు కడ్డీలతో మాకున్న నరదిష్టి అంతా పటాపంచలైపోవాలని చెప్పుకుంటూ చేసుకో. నన్ను ఒక పది నిమిషాలు నన్ను కట్టిస్తాను. ఓం శ్రీ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుభే శుభే ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ధృతే ప్రాప్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ విభాగే శ్రీశైలస్య ప్రదేశ కృష్ణ కావేర్యో మధ్యదేశ శోభానగరే సమస్త దేవతా బ్రాహ్మణ హరే సన్నిధౌ ఆస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన వాసరయుక్తాయం శుభ నక్షత్ర శుభ యోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయం శుభదినం ఆదివారస్య అమావాస్య మహాపర్వ దినస్య మూలా నక్షత్రస్య శుభదినస్య సకుటుంబస్య గోత్రం పేరు చిట్నేల గోత్రోభవస్య శ్రీనివాసరావు నామధేయస్య రమాదేవి నామధేయస్య రవికాంత్ నామధేయస్య రత్నకుమారి నామధేయస్య నారాయణ నామధేయస్య రత్న రియల్ ఎస్టేట్ వ్యాపార నామధేయస్య సకుటుంబస్య ఇంకెవరమ్మా సురేఖ నామధేయస్య గీతా కృష్ణ నామధేయస్య సాత్విక నామధేయస్య మైదులు గోత్రోభవస్య
ఉద్యోగం ఉద్యోగ సమస్య ఏదన్నా మనకు అనుకున్న పనులు ఏదైనా జరగని జరగాలని అమ్మవారికి నిమ్మకాయ దండ, అమ్మవారి నిమ్మకాయలు తీసుకెళ్ళి గృహానికి కట్టుకుంటే మన ఇంట్లో ఉన్న చెడు దోషాలు కానీ ఏదైనా కానీ నరదిష్టి కానీ ఏదైనా ఈ ఆదివారం ఏదైనా కట్టుకుంటే తీసేస్తుందని తొలుగుతాయి అని చెప్పి ఈ ఆదివారానికి ప్రత్యేకత.
గోగర్భ సీతారామాంజనేయ నామధేయస్య సుబ్బారాయుడు గుప్తా నామధేయస్య దుర్గా నామధేయస్య ఉమేష్ చంద్ర నామధేయస్య కార్తికేయ నామధేయస్య శశాంక్ నామధేయస్య వినోద్ నామధేయస్య
అది సమస్య కానీ అంటే బయట మనం లాంగ్ జర్నీలో ఎట్లాంటి ఇబ్బంది రాకుండా యాక్సిడెంట్ గీక్సిడెంట్ ఎట్లాంటి జరగకుండా అదొక నమ్మకం.
గోత్రోభవస్య సుధాకర్ నామధేయస్య శ్రీలత నామధేయస్య సాయి సౌమ్య నామధేయస్య మోహన్ కార్తీక్ నామధేయస్య చెప్పండి
అమ్మవారికి ఇద్దరు పాదాలు కూడా పసుపు కుంకుమ నిమ్మకాయలు తీసుకుని బండికి కట్టుకుంటే నరదిష్టి చెడు ఏమీ జరగకుండా ఉండదు. అదొక నమ్మకంతో మన బయట వాహనం ప్రతి ట్రావెల్స్ బస్సు కానివ్వండి, కారు కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఏదైనా సరే మన బయట అమ్మవారి పాదాల కాడ నిమ్మకాయలు తీసుకొని వాహనాన్ని కట్టుకుంటూ వెళ్తారు.
రమాదేవి నామధేయస్య రావుల గోత్రోభవస్య సామ్రాజ్యం నామధేయస్య బాల వెంకటరాములు నామధేయస్య వెంకట నీలిమ నామధేయస్య వెంకట కార్తికేయస్య నామధేయస్య వర్షిత నామధేయస్య దేవాంశ నామధేయస్య
ఏ ఏ రోజులు ప్రాధాన్యత ఉంటుంది అమ్మవారికి?
అమ్మవారికి ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఈ మూడు రోజులు ప్రీతికరమైన రోజు అమ్మవారికి ఇష్టం.
రామ తులసి నామధేయస్య శ్రీమన్నారాయణ నామధేయస్య సకుటుంబస్య ఇంకా ఎవరమ్మా? కారుపెట్టు గోత్రోభవస్య
అంటే అమ్మవారికి ఇష్టమైన రోజు.
ఓకే, ఏ ఏ సమయాల్లో టెంపుల్ తెరిచి ఉంటుంది?
మణికుమార్ నామధేయస్య నామధేయస్య గోవిందమ్మ నామధేయస్య.
టెంపుల్ ఎనీ టైం తెలిసింది.
తల్లి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఎల్లవేళలా కొలిచిన వారికి కొంగు బంగారమై నిలుస్తుంది. బాధలు, పీడలు, నరపీడ, దేహపీడ, రోగపీడ, సర్వపీడ నివారించే అమ్మ మనరన్న అమ్మ. ఆ అమ్మని కొలిస్తే అన్ని బాధలు తొలగిపోతాయి.